Praise Lord. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025వ సంవత్సరము మార్చి నెల 24వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా మొదటి సమూయేలు 12వ అధ్యాయము 16వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. అవును, మన జీవితంలో గొప్ప కార్యములు జరగాలి అంటే మనము ఎదురు చూడాలి. కొన్ని గొప్ప సంగతులు వెంటనే జరగవు. మనము ఓపికతో ఎదురు చూడాలి. మనము ఆలస్యమవుతుంది, దేవుడు ఇంకా అడిగిన ఇంకా దేవుని దగ్గర నుండి ఇంకా సమాధానం రాలేదు అని అనుకుంటాం. కానీ మనము ఎదురు చూస్తామా, మనలో నిరీక్షణ ఉందా లేదా అని దేవుడు పరిశీలిస్తాడు. అబ్రహాము సారమ్మలకు ఎప్పుడు సంతానం కలిగింది? అబ్రహాము దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుతుంది అని ఓపికతో ఎదురు చూశారు. మనము ఐక్యతతో ఏక మనస్సుతో ఓపికగా ఎదురు చూడాలి. అప్పుడు దేవుడు తప్పకుండా కార్యము చేస్తారు. మనం కనిపెట్టుకుని ఎదురు చూడాలి. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీ స్తోత్రములు. ఎంతమంది అయితే ఈరోజు వాక్యమును వింటున్నారో, చూస్తున్నారో, ఎంతమందికి పంపుతున్నారో వారికి ఆశీర్వాదం ఇవ్వండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు, వివాహం చేసుకుంటున్న వారు, వివాహ రోజును చేసుకుంటున్న వారు, నూతన గృహం కట్టుకుంటున్న వారు, నూతన గృహంలోకి వెలుచున్న వారిని ఆశీర్వదించండి, ఫలింపచేయండి, అభివృద్ధిపరచండి. నాయన, కష్టార్జితముతో అనుభవిస్తున్న బిడ్డలు ఎంతో శ్రమపడి వారి వారి పనుల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము కష్టపడుతున్నారు. ఆ జీతమును ఫలింపచేయండి, ఆశీర్వదించండి. అనారోగ్యంతో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. అనారోగ్యంతో దూరపరిచి స్వస్థపరచండి. అలాగే సాతాను శక్తులతో పీడింపబడుతున్నారు, వారిని కాపాడండి. అలాగే వారి వారి పని ప్రయాణాల నిమిత్తము దూరదేశాలకు వెళుచున్నారు. యజమానులతో సమాధానం లేక బాధపడుచున్నారు. డ్రైవర్లను, ఇంట్లో పనిచేస్తున్న వారు, అలాగే నా సోదరులు, నా సోదరిమణులను సమాధానపరచండి. వారి యజమానులు సమాధానం ఉండి వారితో సంతోషంగా ఆనందంగా ఉండడానికి సహాయం అందించండి. ఆయన నీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటారని మా ప్రభుని మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.